సికింద్రాబాద్ ఎంపీగా తన గెలుపు ఖాయమని ధీమాను వ్యక్తం చేశారు సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓడిపోతారన్న భయంతోనే బీజేపీ నేతలు మత సామరస్యంతో ఉండే జంట నగరాల్లో అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని దానం విమర్శించారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలుపు ఖాయమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం అందజేస్తున్న గ్యారంటీ పథకాల పట్ల ప్రజలు ఆనందంగా ఉన్నారని చెప్పారు. ప్రచారం తుది దశకు చేరుకున్న నేపథ్యంలో సికింద్రాబాద్ నియోజకవర్గంలోని వివిధ డివిజన్ల నుంచి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కార్యకర్తలు ఇప్పటిదాకా ఏ ఉత్సాహంతో చేసినారో అదే ఉత్సాహంతో చేస్తే తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. కార్యకర్తలతో నా మనవి, మీరు ఇంకా ఇన్ని రోజులు కష్టపడ్డారు కాబట్టి చేయాలి. ఈరోజు కిషన్ రెడ్డి గారు చెప్పే మాటలు కానీ, లేకపోతే నవనీత్ కౌర్ చెప్పి హైదరాబాద్లో మత కల్లోలాలు సృష్టించాలని ఏదైతే కుట్ర జరుగుతుందో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక కుట్రపూరితమైనటువంటి మాటలతో మాట్లాడి తెలంగాణలో ప్రధానంగా ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కలుషితం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఈరోజు మళ్ళీ మోడీ గారి సభ కూడా ఉంది, మరి ఆయన కూడా ఏం చెప్తాడో చూద్దాం. ఎందుకంటే ఒక భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి అధికార పార్టీగా వాళ్ళ బాధ్యత ఉంటుంది. దేశంలో ఉన్నటువంటి మత సామరస్యాన్ని కాపాడాలి, హిందూ ముస్లింల యొక్క ఐక్యతని కాపాడాలి పార్టీలకు అతీతంగా. ఈ దేశం అనేది ఒక కాస్మోపాలిటన్ కంట్రీ. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఎక్కడున్నా కూడా భారతీయులమని చెప్తారు. కులాలు మతాలకు అతీతంగా మేము భారతీయులం ముందు అంటారు, మా మతం ఏదైనా భారతీయులం ముందు అంటారు. కానీ నిన్న చెప్పినటువంటి మాట వింటే నేను ఈరోజు పేపర్లో చూశాను. నేను నవనీత్ గారు ఏమంటుందంటే, తెలంగాణని హైదరాబాద్ సిటీని మీరు ఏమైనా ఎవరు మాధవీలత ఓటేయకుంటే ఇది పాకిస్తాన్ చేస్తారంటారు. ఏమన్నా ఇంకిత జ్ఞానంతో మాట్లాడుతుందా? పార్లమెంట్ సభ్యురాలు అయ్యి ఉండి ఇంత అవగాహన లేకుండా అవగాహన రహితంగా మాట్లాడమేంది?